హలో అండి, నమస్తే. Political fighter YouTube channel thousand సబ్స్క్రైబ్కి దగ్గరలో ఉంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కంటెంట్ నచ్చకపోతే డిస్లైక్ చేసుకోండి. మన తెలుగుదేశం పార్టీ సభ్యత నమోదు కోసం ఇంకా ఎవరైనా నమోదు చేసుకోకపోతే నమోదు చేసుకోండి. నమోదు కోసం కింద నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మన తెలుగుదేశం పార్టీ సభ్యత నమోదు చేసుకోండి. ఈ తెలుగుదేశం సభ్య సభ్యత నమోదు ఎందుకు చేసుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, మన అభివృద్ధి కోసం. చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజన్ ఉన్న లీడర్. సంపద సృష్టించడంలో ఆయన తర్వాతే ఎవరైనా. ఆయన ఆయన గతంలో హైదరాబాద్ని చాలా అభివృద్ధి చేశారు. ఆయన మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, మన అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు పాటుపడుతున్నారు. అలాంటి వ్యక్తికి మనం మద్దతు ఇవ్వాలి. తెలుగుదేశం పార్టీకి బలోపేతం చేయాలి. మనం మనం ఈ మాత్రం కూడా మన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయకపోతే మనం మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, మన అభివృద్ధికి మన చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజన్తో ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో అందినిగాడ ఇష్టం వచ్చినట్టు ఆయన దోచుకున్నారు. పనికిరాని ఆ ప్యాలెస్ని కట్టి నాలుగు వందల ఐదు వందల కోట్లు ప్రజాధనాన్ని వృధా చేశారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు వల్ల మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడింది. ఇలాంటి ఇలాంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకు దొరకడం అదృష్టం.